వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు భర్తృహరి సుభాషితాలలో మరొక మంచి సుభాషితాన్ని తెలుసుకుందాం. నిందంతు నీతి నిపుణా యది వాస్తవంతు లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం అద్యైవ వా మరణమస్తు యుగాంతరే వా న్యాయ్యాత్ పథాత్ ప్రవిచలంతి పదం న ధీరాః. ధీరాహ అంటే ధీరులు వాళ్ళు ఎలా ఉంటారో చెబుతున్నారు. అంటే ధీరులైనటువంటి వాళ్ళ యొక్క లక్షణం ఎలా ఉంటుంది అనేది ఈ శ్లోకంలో భర్తృహరి చెబుతున్నారు. నిందంతు నీతి నిపుణ యది వాస్తవంతు, నీతి నిపుణ నీతి నిపుణుల చేత నిందంతు నిందింపబడనండి. అంటే నీతి కోవిదులైనటువంటి వాళ్ళు వాళ్ళు నిందించినా వీళ్ళకేం పర్వాలేదు. అలాగే యది వాస్తవంతు ఉన్నదాన్ని పొగిడేస్తున్నా సరే వీళ్ళేం పట్టించుకోరు. అంటే ధీరులైనటువంటి వాళ్ళు వాళ్ళకొక విజన్ ఉంటుంది, వాళ్ళకొక మార్గం ఉంటుంది, వాళ్ళ ఆలోచన ప్రకారము వాళ్ళు సాగుతూ ఉంటారు. వాళ్ళు చేసేటువంటిది మంచి పనే, అందుకే వాళ్ళు ధీరులయ్యారు. మంచి పని గనక అవతల వాళ్ళు పొగుడుతూ ఉంటే మనం చేస్తున్నామని కొంతమంది సైకాలజీ ఉంటుంది. అలా కాకుండా అవతల వాళ్ళు తిడుతున్నారనుకోండి, లేకపోతే ఈసడిస్తున్నారు, నిందిస్తున్నారు, వెంటనే మనస్సు చివుక్కుమని ఇంకెందుకు లేదురు ఈ కార్యక్రమం, ఈ పనులు చేయడం మనం అని చెప్పి మధ్యలో డ్రాప్ అయిపోతూ ఉంటారు. కానీ ధీరులైనటువంటి వాళ్ళు ఇతరులని ఏమాత్రం పట్టించుకోరు. ఇతరులు తనని పొగుడుతున్నా వీళ్ళకి అవసరం లేదు, తిడుతున్నా అవసరం లేదు. వీళ్ళ యొక్క మార్గాన్ని వీళ్ళు వెళ్తూ ఉంటారు, వీళ్ళ ఆలోచన ప్రకారం వీళ్ళు నడుచుకుంటారు. వీళ్ళు నడుచుకునేటువంటి ఆలోచన అనేటువంటిది, మార్గం అనేది మంచిదే ఎప్పుడైనా. అందుకనే వాళ్ళు ధీరులు. లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం. డబ్బులు రానిండి, అలాగే ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతూనే ఉండేదండి, దాన్ని కూడా వాళ్ళేం పెద్ద పట్టించుకోరు. అద్యైవ వా మరణమస్తు యుగాంతరే వా. వీళ్ళకి మరణం రానిండి, లేకపోతే జీవితకాలం సాగుతూ ఉండనండి, ఏదైనా కానీ న్యాయ్యాత్ పథాత్ ప్రవిచలంతి పదం నధీరాహ. ధీరాహ ధీరులుట న్యాయ్యాత్ పథాత్ ప్రవిచలంతి పదం నధీరాహ. ఇందులో నధీరాహ అని ఉంది చూసారా, నా అనేటువంటిది వ్యతిరేకార్థాన్ని సూచిస్తుంది. అయితే ఈ నా అనేటువంటిది దేనితోటి అన్వయం చెందుతుంది అంటే ప్రవిచ ప్రవిచలంతి అనేటువంటి క్రియాపదం నాలుగో పాదంలో కనబడుతోంది కదా, అంటే న ప్రవిచలంతి అనే అర్థం వస్తుందన్నమాట. దీనికి వ్యాకరణ శాస్త్రంలో ప్రసజ్య ప్రతిషేధము అని పేరు. అంటే ఈ నా అనేటువంటిది వ్యతిరేకార్థాన్ని సూచిస్తుంది అనుకున్నాం కదా, నాకి దూరంగా కానీ క్రియాపదం కానీ ఉంటే అలాంటి దాన్ని ప్రసజ్య ప్రతిషేధము అంటారు. అలా కాకుండా నా ప్రక్కనే ఏదైనా ఒక పదం ఉండి దానితోటి కానీ అన్వయం కుదురుతోంది అంటే అప్పుడు దాన్ని పర్యుదాసము అని అంటారు. ఇప్పుడు నా ఒక దగ్గర ఉంది, క్రియాపదమైనటువంటి ప్రవిచలంతి అనేది ఇంకొక దగ్గర ఉంది. ఈ రెండిటికీ అన్వయం కలుగుతోంది. అందువలన ఇలాంటి దాన్ని వ్యాకరణ శాస్త్రంలో ప్రసజ్య ప్రతిషేధం అంటారు. అంటే ఒక కొత్త విషయం తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక్కడ ఈ ఈ శ్లోకానికి అర్థం చెప్పుకుంటూ ఇందులో ఉండేటువంటి గొప్ప విషయాన్ని మనం తెలుసుకునేటప్పుడు అంత వ్యాకరణ సూక్ష్మాల్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ తెలుసుకుంటే మనకు మరో ఇంత ఆనందంగా ఉంటుంది. అయితే ఆ ధీరులైనటువంటి వాళ్ళుట ఏమిటి నప్రవిచలంతి ఏమంటే న్యాయాత్పథాత్ నప్రవిచలంతి పదం అంటే న్యాయాత్పథాత్, న్యాయము న్యాయము రెండు మాటలు ఉన్నాయి, జాగ్రత్తగా చూడాలి. న్యాయము అనే పదం వేరు, న్యాయము అనే పదం వేరు. ఇంచుమించు అదే అర్థం వస్తుంది. న్యాయం అంటే న్యాయంగా ఉండడం, న్యాయం అన్నామంటే న్యాయం అనతిక్రమ్య అని అర్థం. అంటే న్యాయంగా ఉంటూ ఉండడాన్ని న్యాయ మార్గం. న్యాయ అన్నామంటే న్యాయాన్ని ఏమాత్రము కూడా తప్పకుండా ఉండే మాట అయితే అది న్యాయము. అంటే అర్థం ఏమిటి ఇక్కడ? ఒక మనిషి న్యాయ మార్గంలో వెళ్తున్నాడు, తన యొక్క మార్గంలో న్యాయ మార్గంలో వెళ్తూ ఉండడంలో అప్పుడప్పుడు న్యాయ మార్గాన్ని తప్పిపోతూ ఉంటాడు. కానీ తన యొక్క మార్గంలో ఎక్కడో దగ్గర కనీసం మళ్ళీ న్యాయంలోనికి తను ఎంటర్ అవుతూ ఉంటాడు. అలా ఏమిటైతే అది న్యాయము. అలా కాకుండా తన జర్నీ మొత్తాన ఎక్కడా కూడా న్యాయ మార్గం నుండి రేఖామాత్రంగా కూడా పక్కకు వెళ్ళలేదు. ఈవెన్ వన్ పర్సెంట్ కూడా న్యాయ మార్గాన్ని తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ తన యొక్క మార్గం అనేటువంటిది న్యాయం అయ్యే మాట అయితే అప్పుడు దాన్ని ఏమిటనాలంటే న్యాయము అని యా కింద యా పెట్టాలి. అంటే న్యాయం అనతిక్రమ్యం అని, న్యాయాన్ని ఏమాత్రము కూడా అతిక్రమించకుండా ఉండే మాట అయితే that is న్యాయం. ధీరులైనటువంటి వాళ్ళుట న్యాయాత్ పథాత్ ప్రవిచలంతి పదం నధీరాహ, న్యాయాత్ పథాత్ న ప్రవిచలంతి పదం, న్యాయ న్యాయ మార్గము నుండి ఏమాత్రము కూడా వాళ్ళు పక్కకి తప్పుకోరండి. అంటే వాళ్ళు వాళ్ళ ఆలోచన ప్రకారము మంచి పని చేయడానికి సంసిద్ధంగానే ఉంటారు. ఇతరులను ఏమాత్రము పట్టించుకోరు. వాళ్ళు పొగిడి పొగిడినా వీళ్ళకక్కర్లేదు, తిట్టినా అక్కర్లేదు. అలాగే డబ్బులు వస్తున్నా వీళ్ళేం పట్టించుకోరు, డబ్బులు ఖర్చు అయిపోతున్నా పట్టించుకోరు, మరణం ఆసన్నం అయిపోతుంది అన్నా పట్టించుకోరు. అలాగే వాళ్ళ జీవితకాలం ఎక్క ఎక్కువగా ఉన్నది అన్నా ఎగిరి గంతు వేసేసి ఆనందంగా ఉంటూ ఉండరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ మార్గాన్ని వాళ్ళు అనుసరిస్తారు అని. దీనికి ఏనుగు లక్ష్మణ కవి గారి తెలుగు పద్యాన్ని చూద్దాం.
నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతింజెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబప్పుడు పొందని నియతిమైగాని యుగాంతంబునన్నీతి శ్లాఘ్య పదంబు దప్పరు గదా నిత్యంబు ధీరోత్తము. ధీరోత్తములైనటువంటి వాళ్ళు వాళ్ళు నిత్యంబు నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా. నిరంతరము వాళ్ళ మార్గంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. నీతి శ్లాఘ్య పదము, నీతి చేత శ్లాఘ్య అంటే పొగడబడుతూ ఉండేటువంటి పదము అంటే ఆ స్థితి, దానిని ఏమాత్రము తప్పరు. వాళ్ళు ఆ మార్గాన్ని ఏమాత్రము అతిక్రమించరు. ఎప్పుడు ఏ సందర్భంలో అతిక్రమించారంటే అన్ని సందర్భాలలోనే అతిక్రమించారన్నమాట. అంటే ఎప్పుడూ అతిక్రమించే ప్రసక్తే లేదు. అది ఎలాగంటే నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు నిందింపని మెచ్చని. సమాజంలో నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు అంటే నీతికోవిధులైనటువంటి వాళ్ళు వీళ్ళని నిందిస్తున్నా పెద్ద పట్టించుకోరు, మెచ్చుకుంటున్నా పట్టించుకోరు. ఖ్యాతించెందిన సంపదలు నిలువని గాఢంబుగా సాగని, వాళ్ళ దగ్గర ఉండేటువంటి సంపదలు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నా, ఉన్న సంపదలు స్టాగ్నేట్ అయ్యి అలా ఉన్నా, లేకపోతే ఆ సంపదలు ఖర్చు అయిపోతున్నా వాళ్ళు పట్టించుకుంటూ ఉండరు. ఘాతంబప్పుడు పొందని నియతిమై గాని, అలాగే వీళ్ళకి కష్టాలు వచ్చేస్తున్నా మరణం వచ్చేస్తున్నా వీళ్ళేం పట్టించుకోరు. యుగాంతంబునన్ యుగాంతమైనప్పటికీ కూడా నీతిశ్లాఘ్య పదంబు దప్పరు గదా నిత్యం బుధిరోత్తము. ఇది చాలా గొప్ప భర్తృహరి సుభాషితము. ఇది ఈ పద్యము కూడా ఒకనాడు చాలామందికి నోటికి వస్తూ ఉండేటువంటి పద్యమే. రేపు మరొక మంచి సుభాషితంతో కలుద్దాం. స్వస్తి.